హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మళ్ళీ ఓ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాయండి. ఇది వచ్చేసి ఆల్రెడీ ప్యాన్ పెట్టేసుకున్నా, ఎందుకంటే మట్టిది కదా వేడి అవుతుంది తొందరగా అనేసి పెట్టేసుకున్నా. తగినంత అయితే ఆయిల్ వేసేసుకుంటున్నా అండి నేను. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది ఈ రెసిపీకి వచ్చేసి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ రెసిపీ అయితే గిన. ఏం రెసిపీ అమ్మా చెప్పండి అంటున్నారా? చెప్తా చెప్తా ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇది వచ్చేసి జీలకర్ర తర్వాత ఆవాలన్నమాట. జీలకర్ర ఆవాలు అయితే వేసేసాను, అది చాలా వేడైపోయింది. ఏం రెసిపీ అంటే ఫ్రెండ్స్, చిన్న ఎర్రగడ్డలు ఉంటాయి కదా, ఇలా చూడండి చిన్న ఎర్రగడ్డలు ఉంటాయి కదా, అది కర్రీ చేస్తున్నా అనమాట. మీలో ఎంతమంది చేస్తారు ఫ్రెండ్స్ ఇలా చిన్న ఎర్రగడ్డలతో కర్రీ? చాలా చాలా బాగుంటుంది. ఒకసారి నేను ఎలా చేస్తాను అనేది కూడా చూద్దాము. చూస్తే మీరు కూడా ఒకళ్ళు రాకపోతే అయినా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కొద్దిగా పచ్చి కరివేపాకే వేసాను నేను, పచ్చి కరివేపాకే వేసాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇది. కొంచెం వేడైన తర్వాత ఇదో చిన్న ఆలుగడ్డలు వచ్చేసి తరిగి పెట్టేసుకున్నాను. ఇలా చిన్నవి లేకపోతే అయినా మనము లావుటివైనా కూడా తీసుకొని అవి కూడా సగానికి అట్లా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే చిన్నగా ఉన్నాయని అలాగే వేసేస్తున్నా అనమాట. ఇలా చూడండి, చిన్నగా ఉన్నాయి కదా అని చెప్పేసి అలాగే వేసేసాను అనమాట. ఇవి వచ్చేసి బాగా మగ్గనియాలి, ఒక 10 నిమిషాలన్నా పడుతుంది మగ్గడానికి. అంత బాగా మగ్గనిచ్చేద్దాం. ఇప్పుడు ఇలా నూనె వేసేసి ఇందులో వేస్తే అంతా బాగా మగ్గిన తర్వాత మిగతా ప్రాసెస్ అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. మగ్గడానికి పెట్టేస్తాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అనేది మగ్గనిచ్చేస్తాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక 3 నిమిషాలు అయింది. 3 నిమిషాల తర్వాత అయితే చూస్తున్నా, ఇలా కొంచెం మగ్గినాయి చూడండి. ఇప్పుడు మగ్గినాయి కదా, ఇందులోకి వచ్చేసి టమోటా ఒక 2 టమోటా వేయించి పెట్టుకున్నాను, ఆ టమోటాలు కూడా వేసేస్తున్నాను అనమాట. టమోటా కూడా అందులో మగ్గిచ్చేస్తే చాలా బాగుంటుంది, అందుకోసం టమోటా కూడా వేసేసాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు వచ్చేసి మిగతావన్నీ వేసేసుకున్నాము. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు, మనకి సరిపడే అంత, మనకి ఎంత కూర చేస్తామో అంత సరిపడే అంత పసుపు అనేది వేసేసాను అనమాట నేను. అందులోకి కారం కూడా ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కారం పొడి, మనకి కారం ఎంత వీలైతే అంత, కొంతమంది ఎక్కువ తింటాం కొంతమంది తక్కువ తింటాం కదా, అలాగా నేను మాకు సరిపడే అంత వేసేసుకుంటున్నాను అనమాట అంతాను. చాలా చాలా టేస్టీగా ఇది రొట్టెలోకైనా బాగుంటుంది, లేదా రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. అట్లే సాల్ట్, మనకి సరిపడే సాల్ట్ అనమాట. అందులోకి కొద్దిగా నిమ్మరసం వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ మనకి ఎర్రగడ్డల కూర వచ్చేసి, అందుకోసమే నిమ్మరసం. అలాగే ఒక చిటికెడు వచ్చేసి బెల్లం, బెల్లం కూడా చాలా బాగుంటుంది. ఒక చిటికెడు బెల్లం కూడా వేసేసాను.
అలాగే ఇది పౌడర్ ఫ్రెండ్స్. ఇది ఏం పౌడర్ అంటే ఇలా చూడండి, ఇది ఏం పౌడర్ అంటే మెంతాలు, ధనియాలు, తర్వాత కొంచెము మిరియాలు అన్నీ వేసి బాగా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఆవాలు, కొద్దిగా చెక్క అన్నీ వేసుకొని చాలా బాగుంటుంది ఈ పౌడర్ ఇట్లా కర్రీలోకి. ఇంక ఈసారి ఎప్పుడైనా ఈ పౌడర్ కూడా రెడీ చేసి పెడతాను మీకు వీడియోలాగా. ఇది ఈ కర్రీలోకి పౌడర్ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇందులో ఏమేం లేదు, మనకి మెంత్యాలు, తర్వాత ఆవాలు కొద్దిగా, కొంచెము ధనియాలు, చాలా చాలా బాగుంటుంది. చెక్క లవంగాలు అనమాట. ఓ 2-3 యాలకులు వేసేసుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే ఇలాంటి కర్రీస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి సరిపడే వాటర్ వేసేసుకుందాము. కొద్దిగా ఉడకాలి కదా, ఇదంతా ఆనియన్స్ వచ్చేసి, అందుకోసం ఇలాగ వేసేస్తున్నాను అనమాట. వేసి ఇది బాగా మళ్ళీ ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉడికినిస్తే గిన మంచిగా అయిపోతుంది, దగ్గరకు వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసం ఒక 10 నిమిషాలు అనేది ఉడికిచ్చేస్తాము. మూత పెట్టేస్తున్నా. ఇలా చూడండి ఫ్రెండ్స్, 10 నిమిషాల తర్వాత అనమాట. మళ్ళీ 10 నిమిషాలు అయితే ఉడికిచ్చేసాను. ఇప్పుడు చూడండి మంచి చిక్కగా అయిపోయింది. తర్వాత ఆనియన్స్ కూడా బాగా ఉడికిపోయినాయి, ఉల్లిపాయలు కూడా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇట్లా చిన్న ఉల్లిపాయలు కర్రీ అయితే ఇలా చేసుకుంటే గిన చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది వేడన్నంలో కానీ చాలా బాగుంటుంది, తర్వాత రొట్టిలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా రాగి సంగటిలోకి అయితే ఇట్లాంటి కర్రీలు ఏదైనా చాలా బాగుంటుంది అబ్బా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చేస్తే అయినా ఇంకొకసారి అదే తినాలనిపిస్తుంది అనమాట. చిక్కగా అయిపోయింది చూడండి గుజ్జు కానీ. ఇలా రాగి సంగటిలోకి వేసుకొని ఉల్లిపాయ నంచుకొని గుజ్జు చేసుకొని తింటే ఎంత టేస్ట్ అంటే అబ్బా, చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. కానీ నేనైతే రాగి సంగటి అయితే చేయలేదు, రైస్లోకే తింటాను అనమాట. ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా చూడండి, చిన్ని ఉల్లిపాయల కర్రీ అయితే ఇలా రెడీ చేసేసాను. చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. తిని కూడా చూశాను. అలాగే మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా హైప్ ఇవ్వండి అబ్బా అందరూ. బాయ్.